సిక్స్ ట్వంటీ ఫైవ్ సెంటెన్సెస్ ఫామ్ చేయొచ్చా రైట్ ఓకే దిస్ ఈజ్ మై బుక్ ఓకే దిస్ ఈజ్ నాట్ మై బుక్ ఓకే పాజిటివ్ సెంటెన్సు నెగిటివ్ సెంటెన్స్ ఎస్ ఇట్ ఈస్ రైట్ అట్లా చూపించండి ఇంకా ఇట్ వాస్ హర్ బ్యాగ్ ఇట్ వాజ్ నాట్ హర్ బ్యాగ్ ఓకే ఇట్ ఈజ్ నాట్ హిజ్ బ్యాగ్ హర్ బ్యాగ్ రైట్ హియర్ వాజ్ నాట్ రామాస్ పెన్సిల్ రామా పెన్సిల్ ఓకే రైట్ అట్లా కిందే ముందు ఇంకా అడుగునా కూడా చూపించండి దాచుకుంటే ఎట్లా సార్ మేము చూడొద్దా దేర్ విల్ బీ యువర్ నాట్ బుక్ ఎస్ దేర్ వాజ్ నాట్ యువర్ బుక్ బుక్ పాజిటివ్ నెగిటివ్ సెంటెన్స్ వచ్చేటట్టు రైట్ సెంటెన్స్ ఫార్మేషన్